ఈశ్వరుని కోసం రావణుడు కఠోరమైన తపస్సును ప్రారంభించాడు. ఎన్ని సంవత్సరాలు గడిచినా రావణుడికి ఈశ్వర కటాక్షం కలుగలేదు. రావణుడికి నేను నాది అనే అహంకారం ఉండటం వలన ఈశ్వర దర్శనం లభించలేదు. అప్పుడు రావణుడు తనకున్న 9 తలలను ఖండించి అగ్నిహోత్రంలో వేశాడు. 10వ తలను కూడా ఖండించే సమయంలో ఈశ్వరుడు ప్రత్యక్షమయ్యి రావణుడి ఎదురుగుండా నిలబడ్డాడు. రావణుడికి ఈశ్వర దర్శనం కలిగిన వెంటనే రావణుడు ఖండించిన 9 శిరస్సులు రావణుడికి మళ్ళీ తిరిగి వచ్చేశాయి. అప్పుడు శంకరుడు రావణుడితో, రావణ, నీకు ఏమి కావాలి అని అడిగాడు. రావణుడు అప్పుడు తనకు విపరీతమైన బలం కావాలి అన్నాడు. రెండవ కోరికగా శంకరుడు వచ్చి లంకలో కూర్చోమన్నాడు. అప్పుడు శివుడు, నేను లింగమునందు ఉంటాను, నీవు దీనిని తెలివితో నీ పట్టణమునకు తీసుకువెళ్ళు అన్నాడు. కానీ ఆ మహాశివుడు ఒక షరతును విధించాడు. నీవు దీనిని లంకకు తీసుకువెళ్ళే వరకు ఎక్కడా కిందన పెట్టకూడదు. నీవు ఎక్కడైతే కిందన ఉంచుతావో నేను అక్కడే ఉండిపోతాను అని చెప్పాడు. రావణుడు అతనికి ఉన్న అహంకారం వలన నా బలంతో దీనిని ఎలాగైనా నేను లంకకు చేర్చుతాను అని అనుకున్నాడు. ఆ శివలింగం శివుడన్న భావన రావణుడికి లేదు. చాలా తేలికగా చూశాడు. రావణుడు ఆ శివలింగాన్ని పట్టుకుని లంకకు బయలుదేరుతాడు. అలా వెళ్ళే దారిలో రావణాసురుడికి మూత్ర విసర్జన చేయవలసిన అవసరం వస్తుంది. శివలింగాన్ని చేతితో పట్టుకొని మూత్ర విసర్జన చేయలేడు కదా, ఎవడో ఒకడు శివలింగాన్ని పట్టుకుంటే బాగుండు అని అటు ఇటు చూస్తున్నాడు. ఆ శివలింగం శివుడన్న భావన రావణుడికి లేదు. అక్కడ సమీపంలో గల పశువులు కాసుకునే ఒక గొల్ల పిల్లవాడిని పిలిచి, నేను మూత్ర విసర్జనకు వెళ్ళి వస్తాను, ఈ శివలింగమును ఒక్కసారి పట్టుకుని ఉండమని అడుగుతాడు. పిల్లవాడి చేతిలో శివలింగమును పెట్టి మూత్ర విసర్జనకు వెళ్ళాడు. రావణాసురుడికి ఎలా అయినా బుద్ధి చెప్పాలని ఆ శివలింగము ఆ పిల్లవాడు పట్టుకున్నప్పుడు చాలా బరువైపోతుంది. వాడు మోయలేక కింద పెట్టేశాడు. ఆ గొల్ల పిల్లవాడు శివలింగమును చితాభూమి మీద పెట్టేశాడు. దీనిని చూసి రావణుడు పరుగు పరుగున వచ్చాడు. రావణుడు అహంకారంతో ఇదెంత, దీనిని నేను ఎత్తుకుపోతాను అని కదపడానికి ప్రయత్నించాడు. కానీ అది కదలలేదు. ఆ శివలింగమును అక్కడే వదిలేసి లంకకు వెళ్ళిపోయాడు. ఆనాడు చితాభూమి యందు వెలిసిందే వైద్యనాథుడన్న జ్యోతిర్లింగము. ఆనాటి నుండి ఈనాటి వరకు వెళ్ళి దర్శించి నమస్కరించిన వాళ్ళందరికీ ఒక అనుగ్రహం ఇస్తుంది. ఇదే వైద్యనాథుడంటే. భవము అంటే సంసారమునందు కొట్టుమిట్టాడుతూ కామక్రోధములయందు పడి మునుగుతున్న వారందరికీ ఈశ్వర భక్తిని అనుగ్రహించి భవసాగరం నుండి మనల్ని ఉద్ధరిస్తుంది.
మనలో ఉన్న అహంకారాన్ని విడిచిపెట్టి భక్తి శ్రద్ధలతో ఈశ్వరుని ధ్యానిస్తే ఆయన కటాక్షం తప్పకుండా లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching.